నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈరోజు మనం మన మకర రాశి వారికి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ మీరు అదేంటో తమ్నైల్లో అందరూ చూసే ఉంటారు. ఇక్కడ నేను మన ఛానల్లో వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసినప్పటి నుండి, అలానే నాకు ఇంకొక ఛానల్ కూడా ఉంది, అది sunrise tv telugu. అందులో మా గురువు గారు స్వర్గీయులు బ్రహ్మశ్రీ pasumarthi kameswara sarma గారు రాశి ఫలితాల వీడియోస్ చేసేవాళ్ళు. అందులోని వీడియోస్లో కూడా నేను అబ్జర్వ్ చేసిన ఒక విషయం ఏంటి అంటే, నేను ఇప్పుడు మకర రాశి వారికి వీడియోస్ ఇందులో పోస్ట్ చేసినా లేదంటే మా గురువు గారి వీడియోస్ పోస్ట్ చేసినా కూడా అందులో చాలామంది అసలు మకర రాశి అంటేనే చెత్త రాశి, మకర రాశి వాళ్ళు జీవితంలో బాగుపడరు, మకర రాశి వారికి జీవితాంతం కష్టాలే, అసలు మకర రాశి వాళ్ళు లైఫ్లో సుఖపడరా, ఇలాంటి కామెంట్స్ చేస్తుండేవాళ్ళు. అలాంటి కామెంట్స్ చదువుతున్నప్పుడు చూసినప్పుడు నాకు కూడా ఒక బాధ కలిగేది. ఎందుకంటే నాది కూడా మకర రాశే కాబట్టి, నేను లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్న పర్సనే కాబట్టి నాకు తెలుసు, ఒక వ్యక్తి అలాంటి కామెంట్ పెడుతున్నాడు అంటే ఇంకా తన జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు పడి ఇంకింతే, ఇంతకు మించి ఏమీ లేదు, లైఫ్ అంతా ఇంతే అనే స్టేజ్కి తను వచ్చేసి ఉండాలి. అలాంటప్పుడు మాత్రం ఎక్కువగా అలాంటి కామెంట్స్ పెడుతూ ఉండాలి. సో ఇంకా కొంతమంది అంటే ఏదో ఇంకా వాడు ఇష్టం వచ్చినట్టు పెడతారనుకోండి, అది పక్కన పెడదాం. అయితే మోస్ట్లీ ఆఫ్ the time ఏంటి అంటే, నిజంగా లైఫ్లో సఫర్ అయిన వాళ్ళు, సఫర్ అవుతున్న వాళ్ళు, ఇంకా మాకు విముక్తి లేదా ఈ బాధల నుండి, ఈ సమస్యల నుండి అనుకుంటున్న వాళ్ళే ఎక్కువగా మెసేజ్ చేసినట్టుగా నాకైతే అనిపించింది. అందులోనూ మకర రాశి వాళ్ళు గత 8 ఏళ్ళుగా ఏలినాటి శని, ఏలినాటి శని అనే మాట వింటూనే ఉన్నాం. సో మొన్న మార్చి 30 తోట ఏలినాటి శని కూడా వెళ్ళిపోయింది, ఇంకేముంది ఏలినాటి శని వెళ్ళిపోయింది, మీకు అద్భుతంగా కలిసి వచ్చిందని నాతో సహా అనేక మంది జ్యోతిషులను చెప్పాం. చెప్పినట్టే కొంతమంది జరిగినాయి అనుకోండి, ఇంకొంతమందికి ఏంటి అంటే అప్పటితో కన్నా ఇప్పుడే ఇంకొంచెం ఇబ్బందులను ఫేస్ చేస్తున్నారు. ఇదేంట్రా బాబు ఏలినాటి శని వెళ్ళిపోయింది అన్నారు, సరే అది వెళ్ళిపోయి హ్యాపీగా ఉందన్న టైంకి మీకేమో గురువు గారు 6వ స్థానంలో ఇదంటున్నారు, మరలి ఇది వెళ్ళిపోతే ఇంకోటి అంటారు, ఇంకా జీవితాంతం ఇంతేనా అని ఫీల్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోలో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మకర రాశి వాళ్ళకి కావచ్చు, మిగిలిన ఏ రాశి వారికైనా సరే నేను ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. అసలు మీకు లైఫ్లో ఎప్పుడు మంచి రాజయోగ కార్యక్రమాల దశలు జరుగుతాయి, ఎప్పుడు యోగించే దశలు ఉంటాయి, ఎంతకాలం ఇబ్బందులు సమస్యలు ఉంటాయని తెలుసుకోవాలి అంటే మీకు జరిగే దశ అంతర్దశను పరిశీలించుకోవాలి. వీటి కోసమే ప్రతి శనివారం రాత్రి 7 గంటల నుండి మన ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్స్ అనేవి పెడుతున్నాను. ఇందులో ఫస్ట్ 5 కామెంట్స్కి నేను ఫ్రీగానే ఆన్సర్ చేస్తాను. ఆ తర్వాత సూపర్ చాట్ ద్వారా మీరు క్వశ్చన్స్ అడగాల్సి ఉంటుంది, అది 100 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ విషయం ఏంటి అంటే, గోచారం కంటే కూడా మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు ఇంపార్టెంట్. అది మనం ఏ వ్యక్తికి ఆ వ్యక్తి జాతకం అనేది స్పెషల్గా సపరేట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ జాతకాన్ని చూసి పరిశీలించాలి.
సో ఇక్కడ మీరు లైవ్లో నన్ను క్వశ్చన్ అడిగారు అనుకోండి, ఏమంటే ఇదిగోండి మీకు ఈ దశ జరుగుతుంది, ఈ మహర్దశ జరుగుతుంది, అంతర్దశ జరుగుతుంది, ఇంతకాలం మీకు ఇబ్బంది ఉంటుంది, ఈ కాలంలో ఇలా చేసుకోవాలి, ఈ కాలంలో ఈ టైంలో జాగ్రత్తగా ఉండండి, ఇదిగోండి ఈ టైంకి మీకు మంచి ఫేవరబుల్ టైం రాబోతుంది, డబ్బులు బాగా సంపాదించుకోవచ్చు, పెళ్ళి అవ్వచ్చు, సంతానం కలగవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు, వాహనం కొనుక్కోవచ్చు, వాటికి ఈ టైం అనేది ఫేవరబుల్గా ఉంటుంది, కాబట్టి ఈ టైంలో ఇలాంటి ప్రయత్నాలు చేయండి అని చెప్పి చెప్పడానికి వీలవుతుంది. ఇక్కడ జాతక ఫలితాలు వేరు, గోచార ఫలితాలు వేరు, ఇవి గుర్తుపెట్టుకోండి. ఈ రెండింటికి వ్యత్యాసం తెలుసుకోండి. ఇక్కడ మాది మకర రాశి అండి, మీరేమో అద్భుతంగా యోగిస్తుంది అంటున్నారు, మాకేమో అలా జరగట్లేదు. కామెంట్స్లో కూడా వాళ్ళకేమో ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి పెడుతున్నారు, సూపర్గా డబ్బులు సంపాదించుకుంటున్నాం అని చెప్తున్నారు, వాళ్ళకి జరుగుతున్నాయి మాకెందుకు జరగట్లేదు అని చెప్పేసి కొంతమంది కామెంట్స్ చేస్తుంటారు. ఇక్కడ మీది మకర రాసే, వాళ్ళది మకర రాసే, కానీ వాళ్ళకి మంచి దశ అంతర్దశలు జరుగుతుండొచ్చు, మీకేమో ఇబ్బంది పెట్టే దశ అంతర్దశలు జరుగుతుండొచ్చు. ఇప్పుడు ఉదాహరణకి AP deputy CM Pawan Kalyan గారు ఉన్నారండి, ఆయనది వృశ్చిక లగ్నము, ఆయనది మకర రాసే. మరి మకర రాశి టైంలోనే కదా 2024లోనే ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు కదా, అప్పటికి ఇంకా ఏలినాటి శని జరుగుతుంది కదా. కేవలం ఏలినాటి శని కాదు, ఆ టైంకి ఆయనకి శని మహర్దశ స్టార్ట్ అయింది. అలాంటి టైంలో కూడా ఆయనకి అధికారం అనేది వచ్చింది కదా. ఎందుకంటే శని భగవానుడు ఆయనకి సప్తమంలో ఉంటూ, వృషభ రాశిలో ఉంటూ, దిగ్బలంలో ఉంటూ మంచి యోగాన్ని ఇచ్చారు ఆయనకి. తృతీయ చతుర్థాధిపతి సప్తమంలో కేంద్రాధిపత్యం వచ్చింది కాబట్టి, పాపగ్రహానికి కేంద్రాధిపత్యం వస్తే అది శుభ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చింది. ఇలా అసలు మన జాతకంలో ఎలాంటి కాంబినేషన్స్ ఉన్నాయి, మన జాతకంలో ఎటువంటి యోగాలు ఉన్నాయి, అసలు వాటికి సంబంధించిన దశాంతర్దశలు జరుగుతున్నాయా, జరగకపోతే ఎప్పుడు వస్తాయి అనేది మనం పరిశీలించుకోవాలి. సో ఇవన్నీ చూసుకోకుండా ఏమంటే మకర రాశి వాళ్ళకి అద్భుతంగా ఉందని చెప్పారు, నాది మకర రాశి నాకు జరగట్లేదు అంటే ఎలా కుదురుతుంది? వీడియోస్లో చాలా సందర్భాల్లో నేను చెప్తాను, ఇది గోచారం కేవలం 30% మాత్రమే, మిగిలిన 70% మీ దశాంతర్దశ మీద ఆధారపడి ఉంటుందని. కాబట్టి ఎప్పుడైనా సరే మీకు ఆ జరిగే దశాంతర్దశలో చూపించుకోండి. మీ దగ్గరలో ఉన్న జ్యోతిషుల వద్ద కావచ్చు, పురోహితుల వద్ద కావచ్చు, లేదంటే మన ఛానల్లో లైవ్లో కండక్ట్ చేస్తుంటాము, లేదంటే కన్సల్టేషన్స్ ద్వారా కావచ్చు. ఇట్లా అసలు మీకు జరుగుతున్న దశాభుక్తులు ఏంటి, దశా పీరియడ్ ఏంటి, అది మీకు ఫేవరబుల్లా కాదా, ఒకవేళ ఫేవరబుల్ అయితే మనం ఈ టైంలో ఏమేం చేయొచ్చు. ఎందుకంటే ఒకే దశాభుక్తులు అన్నీ వచ్చేస్తాయని కాదు, ఒక్కొక్క దశాభుక్తి ఒక్కొక్క విధానంలో పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది, ఒక దాంట్లో నెగిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. అది ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే మనకు ఆ దశాభుక్తులు ఇవన్నీ తెలిసి ఉండాలి.
సో ఇది ఫస్ట్ పాయింట్. ఇంకో రెండో పాయింట్ గురించి మాట్లాడుకుందాం. సరే, ఇవన్నీ కాదండి, మాకు అసలు జాతకం అనేది లేదు, మేము పుట్టిన టైం కావచ్చు, డేట్ కావచ్చు, కరెక్ట్ కాదు, కాకపోతే ఆ టైంకి మాకు పలానా రాశి పలానా నక్షత్రం అని చెప్పారు, ఈ రెండు మాత్రమే మాకు తెలుసు. ఇప్పుడు మా సిచ్యువేషన్ ఏంటి? ఒకటి ప్రశ్న జాతకానికి వెళ్ళిపోవచ్చు, లేదండి కేవలం గోచార రీత్యా చూసుకుంటే మాకు ఇప్పుడు కలిసి వచ్చింది. సో సింపుల్గా తెలుసుకుందాం. ఎట్ ప్రజెంట్ సెప్టెంబర్ 9, 2025 ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి మకర రాశి వారికి శని భగవానుడు తృతీయంలో సంచారం చేస్తూ ఉన్నారు, మీనరాశిలో వక్రంలో ఉన్నారు. ఈయన డైరెక్ట్ అయిపోవాలి. ఒకటి ఎప్పటికి అవుతున్నారు? నవంబర్ 28, 2025కి అవుతున్నారు. సో డిసెంబర్ నుండి శని భగవానుడి యొక్క గోచారం అనేది పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది.
రెండు, గురువుగారు. గురువుగారు ప్రస్తుతం మనకి మిథున రాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన అక్టోబర్ 18, 2025 నుండి కర్కాటక రాశిలో తన ఉచ్చ రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. నవంబర్ 11, 2025 వరకు కూడా కర్కాటక రాశిలో డైరెక్ట్ మోషన్లోను, నవంబర్ 11 నుండి డిసెంబర్ 5 వరకు వక్రించి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. సో ఈ 48 రోజుల టైం అనేది బాగానే ఉంటుంది. ముఖ్యంగా అక్టోబర్ 18 నుండి నవంబర్ 11వ తేదీ వరకు కూడా చాలా చక్కటి శుభ ఫలితాలని మనకి గురువు గారు అందిస్తుంటారు. డిసెంబర్ 5 నుండి మరలా వక్రించి 2026 మార్చి వరకు కూడా ఆయన మిథున రాశిలో వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. 6వ స్థానంలో గురువు గారు వక్రిస్తున్నారంటే అది కూడా కొంతమేర పాజిటివే. ఎందుకంటే పంచమానికి సంబంధించిన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కాబట్టి గురువు గారు 6వ స్థానంలో వక్రించడం అనేది శుభ ఫలితాలను ఇస్తుంది. సో అక్టోబర్ 18, 2025 నుండి గురువు గారి యొక్క గోచారం అనేది కాస్త అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 2026 ఏప్రిల్ తర్వాత నుండి చూసుకుంటే అటు శని భగవానుడి యొక్క గోచారం కావచ్చు, ఇటు గురువు గారి గోచారం కావచ్చు, మకర రాశి వారికి అద్భుతంగా పాజిటివ్గా ఉందని చెప్పుకోవాలి. తర్వాత రాహుగ్రహ సంచారాన్ని తీసుకుంటే రాహు మనకి రెండో స్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. కుంభరాశిలో రాహు యొక్క సంచారం అనేది పర్వాలేదు. ముఖ్యంగా ఈయన ఈ సంవత్సరం ఎండింగ్ నుండి కూడా తన సొంత నక్షత్రమైన శతభిష నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. అద్భుతంగా యోగిస్తారు. తన సొంత నక్షత్రంలో రాహు సంచారం చేస్తున్నారు అంటే చాలా ఫేవరబుల్గా అయితే ఉంటుంది. అయితే ఈ టైంలో డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రెండో స్థానంలో రాహు అద్భుతమైన ధనాన్ని ఇస్తారు, ఎక్స్ట్రాడినరీ ప్రాఫిట్స్ని ఇస్తారు, ఎక్స్ట్రాడినరీ గెయిన్స్ని ఇస్తారు. అలానే అంతే విధంగా ఖర్చు పెట్టిస్తారు కూడా. సో మనం డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీ దగ్గర మీ అవసరానికి 100 రూపాయలు రావాలనుకోండి, ఆ 100 రూపాయలు ఏదో ఒక విధంగా రాహు ఇస్తాడు, 100 కాదు 1000 ఇస్తాడు. కానీ 1000కి సంబంధించిన ఇబ్బందులను కూడా ఇస్తుంటాడు. అందువల్ల మనకు ఒక రూపాయి వచ్చిందంటే ముందు దాన్ని మనం ఇన్వెస్ట్మెంట్స్లోకి తీసుకెళ్ళిపోవాలి. అది మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకుంటారా, లేదు అంటే కనుక ఏదైనా ల్యాండ్స్ ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటారా, లేదంటే జ్యువెలరీ ఇలాంటివి ఏమైనా తీసుకుంటారా, ఇంకో వేరే వేరే విధానాల్లో ఇన్వెస్ట్ చేసుకుంటారా అనేది మీ చాయిస్. కానీ ఫస్ట్ ప్రయారిటీ అనేది మీరు కనుక సేవింగ్స్కి ఇచ్చుకుంటూ ఒక సిస్టమాటిక్ వేలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుని వచ్చినట్లయితే రెండో స్థానంలో రాహు చాలా బాగా యోగిస్తారు. సో రాహు రెండో స్థానంలో ఉన్నారంటే ఎప్పుడు కూడా మనీకి సంబంధించిన విషయంలో ప్రాపర్ మేనేజ్మెంట్ అనేది ఉండాలి, ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేసుకుంటూ ఉండాలి. ఇది ఒక విధంగా రెమెడీ లాగా పనిచేస్తుంది. తర్వాత రెండో స్థానంలో రాహు మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెండో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏంటి అంటే ఒక్కోసారి ఆవేశపూరితంగా మాట్లాడడమో లేదంటే అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలు. అయితే రెండో స్థానంలో రాహు వలన విదేశీ ధనం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. లేదు అంటే ఏదైనా మంచి జాబ్ రావడం, ఎంఎన్సీ కంపెనీలో జాబ్ రావడానికి కానీ, లేదంటే అప్పటి వరకు మనకి ఎక్స్పీరియన్స్ లేని ఫీల్డ్లో మనం జాబ్ చేసే ప్రయత్నాలు చేయడం కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. రెండో స్థానంలో రాహు ఎక్స్ట్రాడినరీ గెయిన్స్ని ఇస్తూ ఉంటారు. ఇంతకుముందు చెప్పినట్లు ఎంఎన్సీ కంపెనీలో కావచ్చు, విదేశీ యానం కావచ్చు, విదేశాలకు వెళ్ళి పనిచేయడం కావచ్చు, అదే ఉద్యోగం జాబ్ ఇలాంటివి చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా రెండో స్థానంలో రాహు వల్ల వస్తాయి. తర్వాత మనకి అష్టమంలో కేతు సంచారం చేస్తున్నారు.
అష్టమంలో కేతువు ఏంటంటే 8 అనేది ట్రాన్స్ఫర్మేషన్ హౌస్, ఆయుష్ స్థానము, ట్రాన్స్ఫర్మేషన్ హౌస్, అలానే రహస్యాలు, గుప్త విద్యలు వీటన్నిటిని తెలియజేసే స్థానం అది. అలానే షేర్డ్ ప్రాపర్టీస్ వీటన్నిటిని కూడా తెలియజేస్తూ ఉంటుంది. వారసత్వాస్తులు ఇవన్నీ వస్తాయి. సో 8వ స్థానంలో కేతువు సంచారం చేస్తున్నారు అంటే మీరు ఏ విషయాన్ని కూడా ఎక్కువగా గట్టిగా పట్టుకోకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈజీగా చెప్పాలంటే 8వ స్థానంలో మీ జాతకంలో కావచ్చు, గోచారంలో కావచ్చు, ఎక్కడైనా సరే కేతు ఉన్నారనుకోండి. 8లో కేతు ఉన్నప్పుడు మీరు వారసత్వాస్తుల మీద ఎక్కువ ఫోకస్ చేయకూడదు. అంటే నాకు ఆస్తి రావాలి, ఆస్తి రావాలి, ఆస్తి రావాలంటే అది అవ్వదు. ఎప్పుడైతే దాని మీద మీరు వైరాగ్యం చెంది ఇంకా మనకి రాదులేని వదిలేస్తారో అప్పుడు ఆ ఫలితాలు వస్తాయి. నేను చాలా షార్ట్స్లో కావచ్చు, చాలా విధాలుగా నేను అది అబ్జర్వ్ చేశాను ఈ పాయింట్. అలానే 8 అనేది ఆధ్యాత్మికము, ముఖ్యంగా మంత్ర సాధనలు, గుప్త విద్యలు వీటికి కూడా తీసుకున్నారు కాబట్టి కేతువు వైరాగ్యము, ఆధ్యాత్మిక వీటికి సంబంధించిన గ్రహం కాబట్టి అటువంటి విషయాల్లో మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. అంటే మీరు ప్రతిరోజు కూడా దేవాలయాలకు వెళ్తున్నారు, ఇంట్లో పూజ చేసుకుంటూ ఉన్నారు, ఖచ్చితంగా మంచి పాజిటివ్ ఫలితాలు వచ్చేందుకు ఎక్కువ అవకాశం ఉంది. ఇలా కాస్త వైరాగ్య భావం అంటే మీరు ఎప్పుడైతే ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలని పట్టుకొని కూర్చుంటారో అప్పుడు ఆ పనులు అవ్వవు. ఎప్పుడైతే ఇది ఇంకా అవ్వదులే అని వదిలేస్తారో అప్పుడే ఆ పనులు అవుతాయి. కావాలంటే అబ్జర్వ్ చేయండి, లాస్ట్ 5-6 నెలలుగా చూసుకుంటే ఇలాంటి విషయాలు మీకు చాలా జరుగు ఉండాలి. సో ఇక్కడ మనకి ప్రస్తుతానికి గోచారంలో శని భగవానుడు డిసెంబర్ నుండి అద్భుతంగా యోగిస్తున్నారు. అక్టోబర్ 18 నుండి గురువు గారు యోగిస్తున్నారు. తర్వాత రాహుకేతువులు ఇద్దరు మనకి కాస్త పాజిటివ్గానే ఉన్నారు. పైగా వాళ్ళు సువర్ణమూర్తులుగా ఉన్నారు, చాలా పాజిటివ్గా ఉన్నారు. సో ఈ 4 గ్రహాల ఎనర్జీస్ని మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అనేది మిగిలిన గ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. అది మనం మాస ఫలితాల్లో చెప్పుకుంటున్నాం. సో ఏదేమైనా సరే మకర రాశి వారికి అక్టోబర్ 18, 20 తేదీల నుండి కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ అనేవి ఉన్నాయి. దీనికి కాస్త ఇంకా మీరు చిన్న చిన్న రెమెడీస్, కాలభైరవాష్టకము, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు ఇలాంటివి పారాయణ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా రాబోయే 3-4 నెలల కాలం అనేది మీకు చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుందనే చెప్పుకోవాలి.